తెలంగాణలో కేవలం పోలీసు రాజ్యం మాత్రమే నడుస్తుంది ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో ఇక్కడ ఉన్న మంత్రులు రైతులకు నీళ్ళు ఇవ్వలేక కరెంట్ ఇవ్వలేక ఎరువులు ఇవ్వలేక ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక కేవలం పోలీసులను అడ్డం పెట్టుకుని పరిపాలన చేస్తున్నారు టీఆర్ఎస్ కార్యకర్తల పైన నాయకుల పైన సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఆఖరికి ఎవరైనా గ్రామంలో యూరియా లైన్ లో నిలబడ్డ వాళ్ళని చూపిస్తూ ఒక వీడియో పెడితే కూడా పోలీసులందూలి పిలిపించి అరెస్ట్ చేయించి భయపెట్టించి రాజ్యాన్ని నడపాలనుకుంటున్నారు ఇవాళ మా సూర్యాపేటలో కూడా సీనియర్ నాయకుడు ఎక్స్ జడ్పీటీసి నిన్నటి వరకు కౌన్సిలరు ఏకగ్రీవ కౌన్సిలర్ ఆయన అంత సీనియర్ నాయకుడిని ఎవరో ఒక తాగుబోతు కాంప్లైంట్ ఇచ్చిండని చెప్పి మధ్యరాత్రి వచ్చి పది మంది పైగా పోలీసులు మధ్యరాత్రి వచ్చి పట్టుకపోయి స్టేషన్లో ఎప్పుడైనా పెట్టిన ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి మహిళలు మొత్తం ఊరుకు ఊరు మహిళలందరూ కదిలి వచ్చి స్టేషన్ ముందర కూర్చుంటే ఇవాళ ప్రజల ఒత్తిడికి భయపడి మళ్ళీ ఈ ప్రజా ఉద్యమాల ద్వారానే నాయకుల్ని కార్యకర్తలని కాపాడుకోవాలి అంతకు మంచి మార్గం లేదు అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది నేను రెండు రోజుల క్రితమే చెప్పిన నల్గొండ సూర్యాపేట ఇద్దరు ఎస్పీలకు కూడా నేను పత్రికా విజ్ఞప్తి చేసిన మీ కింది స్థాయి పోలీసు అధికారులు మీ కంట్రోల్లో ఉండడం లేదు ఎవరో కొద్ది మంది కాంగ్రెస్ నాయకులు పైరవికారులు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తే ఎవరిని పట్టుకరమంటే వాళ్ళని పట్టుకొస్తున్నారు ఏ కేసు అవసరం లేకుండా ఏది లేకుండా చట్ట విరుద్ధంగా పనిచేస్తున్నారు ఎస్పీలు ఇద్దరు కూడా అలర్ట్ కావాలి మీరు మీరు నడపండి పోలీస్ వ్యవస్థను ఎవరో గింత తోడు పైరవికారు ఎవరో ఒక మండల పార్టీ అధ్యక్షుడో కాంగ్రెస్ కు లేకపోతే ఇంకో చిన్న చోట మోట నాయకుడు నడపడం కాదు ప్రతి రోజు వీళ్ళది వాళ్ళ మిలాకత్తు కలిసి కూర్చోవడం అనేది స్పష్టంగా కనబడుతుంది ప్రజల కళ్ళ ముందు కనబడుతుంది ఇది పోలీస్ వ్యవస్థ మీదనే నమ్మకాన్ని పోగొడుతుంది ప్రజల్లో అభాస్ పాలవుతున్నారు మీరు అనే మాట నేను మొన్ననే చెప్పిన ఇవాళ మళ్ళీ ఇది కనబడుతుంది మనకి అలా ఇవాళ సూర్యాపేట జరిగింది ఏదైతే ఉందో రాష్ట్రం అంతే జరుగుతుంది పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటుకు వస్తారు ప్రజల స్టేషన్లను చుట్టుముట్టి వాళ్ళ నాయకులను వదిలిపించుకునే పరిస్థితి వస్తుంది వాళ్ళ నాయకులను పోలీసులు విడిపించుకునే పరిస్థితి వస్తుంది నేను టిఆర్ఎస్ కార్యకర్తలకి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఇది ఒకటే మార్గం ప్రజల ఒత్తిడితోనే వాళ్ళ మెడలు ఉంచాలి ప్రభుత్వం మెడలు ఉంచాలి ఇది కేవలం మా కార్యకర్తలని నాయకులను విడిపించుకోవడం కొరకే కాదు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఉన్నాయో వాటి అన్నిటిని నెరవేర్చడం కొరకు కూడా ఇదే పెద్ద ఎత్తున ఇదే పద్ధతిలో ఉద్యమాలకు పోవాల్సిన అవసరం కూడా ఉంది సరిపోయింది రెండేళ్ళు ఇచ్చిన సమయం ఈ ప్రభుత్వానికి ఎంత కొత్త ప్రభుత్వం అయినా ఎవరికైనా ఆరు నెలలు ఇవ్వడమే ఎక్కువ కేసీఆర్ విజ్ఞతకి నిదర్శనం ఇది రెండు సంవత్సరాల సమయం ఇచ్చినాం ఆరు గ్యారెంటీల విషయంలో మీరు చేస్తున్న మోసాలు ఇక ఒకటొక్కటిగా మొదలు పెడతాం మీరు ఎన్ని కేసులు పెడతారో ఎంతమంది జైల్లో పెడతారో తెలుసుకుంటాం ఇవి కొత్తగా మాకు ఒక సందర్భం వస్తే పోలీసులు కూడా మిమ్మల్ని కాపాడలేరు కాంగ్రెస్ నాయకులు అది కూడా చెప్తున్నా నేను ప్రజలు ఉరికించడం మొదలు పెడితే సూర్యాపేటలో గతంలో ఒకసారి చూపించినాం ఏమైతుందో ప్రజల తిరుగుబాటు ఎట్లా ఉంటుందో కూడా చూసిండ్రు ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఏదే పద్ధతిలో ఎట్లా కొనసాగిస్తామంటే తప్పకుండా మా పద్ధతులు మాకుంటాయి మా ఎత్తుగడలు మాకుంటాయి ప్రజల అండ ఉన్నప్పుడు మీరు ఈ చిల్లర చేష్టలతో చిల్లర కేసులతో మమ్మల్ని భయపెట్టలేరు ఇప్పటి కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా సూర్యాపేట ఎస్పీ గారు ఇవాళ ప్రజలకు అంత పెద్ద ఎత్తున తరలి వస్తే వాస్తవం అర్థమైంది ఏం జరిగింది ఇక్కడ అని ఒకవైపు గంజాయి తాగుబోతుల రాజ్యం ఎక్కువైంది ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ప్రవర్తిస్తున్నారు దాంతో నేరాలు చేస్తున్నారు వాటిని అదుపు చేయండి మొదలు కాంగ్రెస్ నాయకులు చేసిన దురాగతలు నాపండి ప్రతిపక్ష నాయకులు ఎప్పుడు కూడా ఏం తప్పులు చేయరు ప్రజల కోరిక పని చేయడం తప్ప మీరు చేయాల్సిన పని చేయకుండా ఇంకొక పని చేస్తాము అంటే ప్రజలు చేయాల్సిన పని ప్రజలు చేస్తారు నేను చెప్తున్నాను ఇప్పటికైనా సోషల్ మీడియా కార్యకర్తలని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని సామాజిక సమస్యల పైన స్పందించిన వాళ్ళని భయపెట్టిస్తాం స్టేషన్ పిలుస్తామంటే రారు నేను ఇంకో మాట కూడా చెప్తున్నా మీరు ఇట్లాగే ప్రవర్తిస్తే ఒక్కరు కూడా స్టేషన్ రారు మీరు పిలిస్తే మీరు ఎంతమందిని పట్టుకపోతారో ఎన్ని వేల మందిని పట్టుకపోయి జిల్లాలో పెడుతారో చూద్దాం ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు పోలీస్ అధికారులను కంట్రోల్ చేయండి చట్ట ప్రకారం పనిచేసాడు చేయండి అని చెప్పి నేను మరొకసారి కూడా చెప్తా ఉన్నా ఈ అక్రమ అనుషులను ఖండిస్తా ఉన్నాను నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటికి భయపడే పని కూడా లేదు టిఆర్ఎస్ కార్యకర్తలకు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ పని మాల కేసులు మన ఏమీ కదిలించలేవు ఏమి చేయలేవు పోదాం సిద్ధమవుదాం జైల్లో కూడా సిద్ధమవుదాం ప్రజల కొరకు ఏమి ఇబ్బంది లేదు ఇగో ఇదే పద్ధతుల్లో జన సమీకరణతోనే ప్రజల ఒత్తిడితోనే మనం నాయకులు కాపాడుకుందాం